వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలంలోని ఉప్పరపల్లి గ్రామానికి చెందిన పెరమండ్ల ఉమారెడ్డిఅనే రైతు అన్యాయం జరిగిందంటూ మీడియాను ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, గతంలో మాకు పదెకరాల భూమి ఉండే, ఆ భూమిని మా ఆర్థిక ఇబ్బందుల వల్ల మా నాన్న రెండెకరాల పొలం ఆర్థిక ఇబ్బందులతో మా భూమి పక్కనే ఉన్న కోరె మల్లయ్యకు అమ్మడం జరిగింది. మా రెండెకరాల పొలం కొనుగోలు చేసిన తనకు బాట లేకపోతే తనకిచ్చిన రెండెకరాల్లోనే బాట పెట్టుకున్నాం. ఇప్పుడు తనకు అమ్మిన భూమిని చదును చేసుకుని ముప్పై ఏళ్ల క్రితం పోసిన కట్టుకుని దౌర్జన్యంగా చెడగొడుతున్నారు. తక్షణమే రెవెన్యూ సంబంధించిన ప్రభుత్వ అధికారులు ఇతనిపై చర్యలు తీసుకోవాలని రైతు ఉమారెడ్డి కోరుతున్నారు.
రెండు ఎకరాల పొలం ఆర్థిక ఇబ్బంది వల్ల రెండు ఎకరాల పొలం అమ్మినాం. అమ్మిన తర్వాత ఈ కట్టెమ్మడి అతను బండి బాట సదనం చేసుకున్నాడు. ఈ సదనం చేసుకున్న భూమిని అతను కలుపుకొని ఈ కట్ట మీకెళ్ళి బండి పోవడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఈ కట్ట గత నలభై ఏళ్ళ కింద పోసిన కట్ట ఇది. ఇది వాటర్ ఈ పొలంలో కిందికి వాటర్ రాకుండా పోసిన కట్టను ఇప్పుడు చదను చేసి ఈ భూమి కలుపుకుందామని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఎస్ ఎస్ఐ గారి దగ్గరికి కూడా పోయినాం. ఎస్ఐ గారు నా మీదనే కేసు పెట్టిండ్రు, నన్నే దౌర్జన్యం చేస్తున్నాడు. ఎస్ఐ గారు కూడా నా మీదనే దౌర్జన్యం చేసి నీకు అక్కడ కట్ట లేదు, బాట లేదు నన్ను నన్నే బెదిరిస్తున్నాడు. ఈ కొబ్బరి చెట్లు అన్ని పీకేసిండ్లు.
మీకేం న్యాయం కావాలి?
మాకు ఈ ఈ కట్టను యథావిధిగా ఉంచి ఈ వరద నీరు కింది పొలంలో పోకుండా చేయాలి, అధికారులు చేయాలని నా కోరిక.
ఆయన వల్ల ముప్పై నలభై ఎకరాల.
పెరమండ్ల ఉమారెడ్డి, మాది ఉప్పరపల్లి. నేను ఈ కోర మల్లయ్యకు రెండు ఎకరాల భూమి భూమి అమ్మి అమ్మిన గత ముప్పై సంవత్సరాల కింద అమ్మిన. ఆయనకు ఇక్కడ బాట లేదు. బాట లేకు బాట లేకుంటే నాకు బాట కావాలని ఆయన ఆయన మన పంచాయతీకి వచ్చిండు. పంచాయతీకి వస్తే మేము పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్ పోతే మా మా మీద కేసు చేస్తా అన్నాడు. కేసు చేసిన చేసిన తర్వాత నలుగురు పెద్ద మనుషుల ముందు మాట్లాడుకోమన్నాడు. నలుగురు పెద్ద మనుషులు కూడా ఈ పంచాయతీ ఏం చేయలేకపోయినా చేయలేకపోయిన్లు. చేయలేకపోయిన తర్వాత కూడా ఎస్ఐ గారు మరి మళ్ళీ నన్ను పిలిచి నేను బైండ్ ఓవర్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని నన్ను బెదిరిస్తాడు. మళ్ళా తర్వాత నన్ను బైండ్ ఓవర్ నన్ను ఒక్కనే చేసి మళ్ళా అక్క అక్కడి నుంచి వాళ్ళ మనుషులను పంపించి మన కోరమల్లయ్య మనుషులను పెద్ద మనుషులను తీసుకొని వచ్చి ఎస్ఐ గారి ప్రోద్బలంతో ఇగో నాకు ఈ కట్ట మొత్తం తీసిండ్లు. ఇది నాకు సంబంధించిన కట్ట, అదును దీని కింద ఉన్న రైతులకు ఈ వాటర్ పోకుండా, ఈ వర్షపు వాటర్ పోకుండా ఉండవలసిన కట్ట. ఈ కట్ట పోయినట్లయితే ఈ కింది పొలాలన్నీ ఖరాబ్ అవుతాయి, అన్నీ మునిగిపోతాయి. దీని కింద కొబ్బరి మీద కూడా కొబ్బరి చెట్లు ఒక పది కొబ్బరి చెట్లు ఉండే, ఆ పది కొబ్బరి చెట్లు కూడా అన్ని వీకేసిండ్లు. నీది కట్ట కాదని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. అధికారులు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నా.